12 మంది బాలికలను కరిచిన ఎలుకలు. జాగ్రత్తగా వినండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలుకలు మనుషుల్ని కరుస్తున్నాయి. బా, ఇది ఎంత మంచి ప్రభుత్వం అంటే ఇదే కదా మంచి ప్రభుత్వం. మంచి ప్రభుత్వం అంటే 12 మంది బాలికలను కరిచిన ఎలుకలు. ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయంలో చదువుకుంటున్న బాలికలు రోజులాగే బుధవారం రాత్రి అక్కడ డార్మిటరీలో పడుకున్నారు. వారిలో 7వ తరగతి చదువుతున్న 12 మంది బాలికలను ఎలుకలు కరిచాయి. గురువారమే ఉదయం విషయం తెలిసిన విద్యాలయ అధికారులు గోప్యంగా ఉంచారు. 12 మంది మొత్తం. విద్యాలయంలో సత్వర చికిత్స అందించాల్సిన ఏఎన్ఎం పోస్టు ఏడాదిగా ఖాళీగా ఉంది. గతేడాది కూడా ఎలుకల సమస్య వచ్చినా ఇప్పటి వరకు కిటికీల్లోంచి ఎలుకలు లోపలికి రాకుండా చర్యలు చేపట్టలేదు. ఆంధ్రజ్యోతి చూస్తే ఎలుకల కథ ఎవరికిరుక? 12 మంది విద్యార్థులను ఎలుకలు కొరికితే పట్టించుకొని ఎస్ఓ గోప్యంగా ఉంచేందుకు శతవిధాలా ప్రయత్నాలు. గతంలోనూ విద్యార్థులపై ఎలుకల దాడి. గతంలో కూడా నలుగురిని ఇలానే ఎలుకలు కొరికినాయి. ఇది 2025 సంవత్సరంలో కూడా. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉంటే అప్పుడు ఎలుకలు కొరుకుతాయి అనమాట, ఇది మనుషుల్ని. అంతకుముందు మీరు చూసారు కదా, గుంటూరులో ఎలుకల కొరికి పసికందు చనిపోయినటువంటి పరిస్థితిని మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చూసాం. మళ్ళీ మొన్నటికి మొన్న ఏలూరు మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఆ విద్యార్థుల హాస్టల్లో ఎలుకలు కొరికినటువంటి పరిస్థితి మనం ఆ విద్యార్థులు ఎలుకలు కొరికి వాళ్ళ హాస్పిటల్ పాలైనటువంటి పరిస్థితి మళ్ళీ చూసాం. ఈరోజు 12 మందిని ఎలుకలు కొరికినాయి. అసలు సిగ్గుందా? ఏమయ్యా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ఈవీఎంల ద్వారా సత్యకుమార్ మంత్రి అయ్యావు, ఇదేనా ఈరోజు వైద్య ఆరోగ్యం? భ్రష్టు పట్టించారు. అయినా మీకు ఎలుకలకి అవినాభావ సంబంధం ఉన్నట్టుంది, చంద్రబాబు నాయుడు గారికి ఎలుకలకి హెరిటేజ్కి కూడా. ఎందుకంటే అంతకుముందు మీ చౌటప్పల్లోని హెరిటేజ్ ప్లాంట్లో ఏదైతే ఆ ప్లాంట్లో ఎలుక చచ్చిపోతే అలానే ఆ పాలను సప్లై చేశారు, జనాలు ఎలా చచ్చిపోతే ఏంట్లో అని చెప్పి. ఏదైతే చౌటప్పలో హెరిటేజ్ ప్లాంట్లో ఆ ట్యాంకర్లో ఎలుక చనిపోతే, ఇప్పుడు కూడా అంతకుముందు కూడా ఎలుకల కొరికి పసికని చనిపోయినటువంటి పరిస్థితి, ఇప్పుడు ఎలుకల కొరికి ఏదైతే హాస్పిటల్ పాలవలసినటువంటి పరిస్థితి. ఇప్పుడు నాకు తెలిసి ఎలుకలను చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే వదులుతాడేమో, ఎందుకంటే అంతకుముందు కూడా ఎలుకలను పట్టిస్తే ఎంత డబ్బులు ఇచ్చాడు. ఒక్కొక్క ఎలుకకి ఒకసారి మీరు చూస్తే అనంతపురంలో అయితే బల్లిని పట్టుకుంటే 3,000, ఎలుకను పట్టుకుంటే 10,000. అలానే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో 300 ఎలుకలను పట్టారని చెప్పి 60 లక్షలు డబ్బులు ఇచ్చారు. అంటే ఒక్క ఎలుకను పడితే 20,000 రూపాయలు. అంటే ఇప్పుడు కూడా దానికోసం ఏమన్నా పెద్ద స్కామ్కి ఏమన్నా తెరలేపామేమో. ఎలుకలపై అటాక్ అని పెడతాం, దీని పేరు దోమలపై దండయాత్రలాగా ఇప్పుడు ఎలుకలపై అటాక్ అని మళ్ళీ వందల కోట్ల రూపాయలు తగలేసే కార్యక్రమానికి ఏమన్నా శ్రీకారం చుట్టబోతున్నామని. అందుకనే ఎలుకలు ఈ విధంగా కొరుకుతున్నా పట్టించుకోకుండా వదిలేస్తున్నావు అంటే అదే కదా దాని పరిస్థితి. నువ్వు చెప్పేదానికి అసలు చేసేదానికి ఏమన్నా పొంతనుందా చంద్రబాబు నాయుడు గారు? ఏమంటావు నువ్వు? హనుమంతుడు కొండను తీసుకొని వచ్చినట్టు నేను మందులను తీసుకొని వచ్చి ప్రజలకు సంజీవన్లాగా అందించి కాపాడుతానంటావు. ఇదేనా కాపాడటం అంటే? ఏది ఎలుకలను వదలటమైనా కాపాడటం అంటే? డ్రోన్ అంబులెన్సులు అంటావు నువ్వు. ఇక్కడ ఎలుకల కొరికి ఏదైతే విద్యార్థిని విద్యార్థులు హాస్పిటల్ పాలవలసినటువంటి పరిస్థితి.
ఇప్పుడు కొత్తగా ఎలుకల మీద అటాక్ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేపడతా ఉన్నాడు. మరొక వందల కోట్లు దీనికి తగలైపోతా ఉన్నాడు. అంతకుముందు దోమల మీద దండయాత్ర అయిపోయింది, ఇప్పుడు ఎలుకల మీద అటాక్ స్టార్ట్ అయింది.